నాకు ఈ స్థాయి కల్పించినటువంటి నా జన్మనిచ్చినటువంటి తల్లిదండ్రులు, విద్య నేర్పినటువంటి గురువులు, అలాగే ఉద్యోగం ఇచ్చినటువంటి సమాచార శాఖకి నేను ఎప్పుడు రుణపడి ఉంటాను. ఒక నిరుపేద కుటుంబంలో పుట్టినప్పటికీ మా అమ్మ మా నాన్న మేము పడిన కష్టాలు మా పిల్లలు పడకూడదు అన్న ఉద్దేశంతో చదివించడం జరిగింది. వారు చదివించినటువంటి చదువుకి కొంతవరకు అయితే న్యాయం చేశాను అనుకుంటున్నాను. అది 50% తక్కువే, మొత్తం చేసిన చెప్పిన అది అబద్ధమే అవుతుంది. ఇంకోటి ఏంటంటే నా ఉద్యోగ జీవితంలో ప్రభుత్వం నాకు ఇచ్చే శాలరీ వస్తేనే మాకు ఇల్లు గడిచే పరిస్థితి కాబట్టి నేను దానికోసమే పనిచేశాను. నేను గోరంత పనిచేస్తే మీరందరూ కొండంత ప్రేమ చూపించారు. అంతటి ప్రేమ పొందడానికి నేను అర్హుండో కాదో నాకైతే తెలియదు, కానీ మీరు చూపించినటువంటి ఈ ప్రేమాభిమానాలకి ఎంతో ధన్యుణ్ణు. ఈ సమయంలో మా అమ్మగారు కూడా ఉంటే బాగుండేది, కానీ లేని సందర్భం అయింది. ఎలాంటి సెలవులు లేకుండా, ఎలాంటి ఇది లేకుండా కష్టపడి చేస్తే గుర్తింపు ఉంటుంది అన్నదానికి నిదర్శనం. మొన్న మా మీడియా మిత్రులు సన్మానం చేశారు, మొన్న కలెక్టర్ మేడం సన్మానం చేశారు. కలెక్టర్ మేడం చెప్పేటప్పుడు డిపిఆర్ఓ గారు నాకు తెలుగు గురువు గారు అని చెప్పేసి అని చెప్పారు. చాలా సంతోషం అనిపించింది. ఎవరు ఎన్ని పొగడ్తలు ఇచ్చినా ఏదైనా చేసినా అందులో మంచి మాత్రం మా అమ్మ నాన్నకి మా పాపకు దక్కాలి. ఏదన్నా నేను పొరపాటు చేసి ఉంటే అది మాత్రమే నేను అర్హుణ్ణి, మంచి పొందడానికి నేను అర్హుణ్ణి కాదు. డిపార్ట్మెంట్ పరంగా ఏ రోజు నాకు ఇచ్చినటువంటి విధుల్ని నేను ఏ రోజు కూడా వక్రీకరించలేదు, ఏ రోజు తప్పుకోలేదు. ప్రపంచంలో సేవ చేయాలని అంటే సమాచార శాఖ తప్ప ఇంకా వేరే ఏ డిపార్ట్మెంటు లేదని చెప్పేసి అని నేను ఎంతో గర్వంగా చెప్తున్నాను. ఎందుకంటే మనం రాసినటువంటి వార్తలు ప్రపంచానికి చేరుతాయి, ఎల్లలేనటువంటి సమాజానికి చేరుద్ది. ఈరోజు సెల్ ఫోన్లో విశ్వం మొత్తం చూసుకున్నటువంటి ఈ రోజుల్లో ఒక సెల్ ఫోన్లో ఇప్పుడు డిఎంఎన్హెచ్ఓ ఆఫీస్లో ఉద్యోగం ఉంది అని చెప్పేసి అంటే కొంతమంది అప్లై చేస్తారు. నింపేది వాళ్ళైనా సమాచారం త్రూ మా ద్వారా, మా డిపార్ట్మెంట్ ద్వారా పోతుంది కాబట్టి కొంతమంది అప్లై చేసుకుంటే వాళ్ళ ఉద్యోగాలు వస్తాయి. ఉద్యోగాలు వస్తే వాళ్ళ కుటుంబం ఎంతో బాగుపడేది. వాళ్ళ కుటుంబాలకు కావాల్సినటువంటి అన్ని సౌకర్యాలు, ముఖ్యంగా పిల్లల్ని చదివించుకోవడానికి అన్ని సౌకర్యాలు ఉంటాయి. అంత గొప్ప డిపార్ట్మెంట్లో పనిచేయడం అనేది నిజంగా చాలా ధన్యత కలిగింది. నేను నియామకమైనప్పుడు ఈ డిపార్ట్మెంట్లోకి వచ్చానే అని చెప్పేసి అని బాధపడిన, కానీ ఆ తర్వాత నాకు తెలిసింది ఏంటంటే ఇంతకు మించి మంచి డిపార్ట్మెంట్ లేదు అని చెప్పేసి అని నేను గుర్తించుకున్నా. ఈ 33 జిల్లాల్లో ఏ చిన్న కంప్లైంట్ లేనటువంటి ఏకైక డిపిఆర్ఓని నేను ఒక్కడిని చెప్పడానికి నాకు నాకు చాలా సంతోషంగా ఉంది. మొన్ననే బదిలీ అయినటువంటి మా కమిషనర్ గారు సార్ నాకు ఫోన్ చేశారు. ఫోన్ చేసి, మరి భద్రాద్రి కొత్తగూడెం ఖాళీ లేదు, నీకు ఎక్కడ ఇవ్వమంటావు పోస్ట్ అని అడిగారు. మీ ఇష్టం సార్, తమరి దయ ఎక్కడ ఇచ్చినా వెళ్ళిపోతానన్న. సరే ఓకే నేను చూసుకుంటాను అన్నారు. మార్నింగ్ ఫైల్ పెట్టారు, ఈవినింగ్ కల్లా మళ్ళీ ఇంకో ఫైల్ పెట్టి, యాక్చువల్గా నాది పోస్టింగ్ కూడా భూపాలపల్లి, ఇక్కడ ఓడి మీద పనిచేశాను నేను. ఆ తర్వాత మళ్ళీ ఈ మధ్యన ఓడి క్యాన్సిల్ చేసి అక్కడ పంపించడం జరిగింది. ఆ మిత్రుడు శివ కూడా వచ్చిండు. శివ రండి తమ్మి, welcome రండి వచ్చింది. నేను పుట్టింది ఇక్కడ కాకపోయినా, పెరిగింది ఇక్కడ కాకపోయినా, దాదాపు కొత్తగూడెంలో 24 సంవత్సరాల అనుబంధాన్ని పెనవేసుకుని ఉన్నాను. అసలు ఫస్ట్ నాకు కొత్తగూడెం అంటేనే చాలా భయం. మా క్లాస్మేట్ ఉండేవాడు, వాడు ఎప్పుడు వచ్చి అరే మా కొత్తగూడెం నుంచి రౌడీలు తీసుకొచ్చి కొట్టిస్తా అంటే వాడి దగ్గర చేతులు కట్టుకుని నుంచొని అమ్మ వద్దన్న అది ఇదని బతిలాను. అదే క్రమంలో మా బావగారు ఇక్కడ జాబ్ చేసేవారు, నాగేంద్ర గారని, ఆయన జరిగిపోయారు. అతను ఒకసారి ఇక్కడ ఒక పోస్ట్ ఉందిరా, చిట్ ఫండ్స్లో పనిచేయాలి నువ్వు రా అంటే వచ్చిన రోజు పోస్ట్ ఆఫీస్ దగ్గర గొడవ అవుతుంది, పోలీసు వాళ్ళు కొడుతున్నారు ఎవరినో, భయమైంది. అమ్మో ఈ కొత్తగూడెం మనం రావద్దు ఇంకెప్పుడు అని చెప్పేసి అనుకున్నా. అన్ఫార్చునేట్లీ ఇక్కడికే రావాల్సి వచ్చింది. 24 సంవత్సరాలు ఇక్కడే ఉండాల్సి వచ్చింది. ఇక్కడే వెంకటపల్లయ్య గారి సారథ్యంలో ఇక్కడే వాళ్ళు నాకు ఇంటి స్థలం ఇవ్వటం జరిగింది. ఇక్కడే ఇల్లు కట్టుకొని ఇక్కడే ఉన్నాం. సో దాదాపు ఒక 60% జీవితం అంతా ఇక్కడే గడిచిపోయింది. 80% అయిపోయింది లైఫ్, ఇంకా ఓన్లీ 17% మాత్రమే ఉంది. నాకు ఇచ్చినటువంటి ఈ అభిమానాన్ని ఎవరైనా పిల్లలు ఒక్కొక్కసారి గెస్టెడ్ సంతకం కావాలని నా దగ్గరకు వచ్చి సంతకం పెట్టిన తర్వాత, మొన్న కూడా ఒక పాప వచ్చింది ఇంటికి, పెట్టిన తర్వాత సంతకం పెట్టాను కదమ్మా వెళ్ళు అని అంటే, సార్ పైసలు తీసుకోరా అంది. పైసలు తీసుకోవడం ఏంటిదమ్మా అన్న, ఏం తెలియనట్టుగా తీసుకుంటారు కదా సార్ అంది. అంబేద్కర్ గారు మహనీయుడు, ఆ భిక్ష పెట్టడం వల్లే నేను ఈ సంతకం పెట్టడానికి నువ్వు నా ఇంటికి వచ్చినావు, నేను డబ్బులు తీసుకుంటే ఇంకా నాకు విలువ ఏముంటుందమ్మా, అవసరం లేదు, నువ్వు నా ఇంటికి ఆటోలో వచ్చినావు కాబట్టి ఆటో డబ్బులు కూడా నేనే ఇవ్వాలి అని చెప్పేసి అని పంపించారు. నేను ఎక్కడ కూడా నా వృత్తి ధర్మంలో ఏ చిన్న పొరపాటు చేయలేదు, ఎవరికి అన్యాయం చేయలేదు, ఎవరి కడుపు మీద కొట్టలేదు. ఇందాక మా వాళ్ళు అందరూ చెప్పారు మా సారు రాముడు శూరుడు అది ఇదని. మా బాలు చేసిన సత్కారమే దానికి నిదర్శనం. సార్ వెళ్ళిపోతున్నారు అని డాష్ పెట్టేసిండు, బాధతో పెట్టిండో తెలియదు, సంతోషంతో పెట్టిండో తెలియదు. నేనైతే సంతోషంతో పెట్టిండు అనుకుంటున్నా. ఉద్యోగ జీవితం అన్న తర్వాత ఇవన్నీ బదిలీలు ఇవన్నీ కామనే. అంటే నా బాధ ఏంటిదన్నది మీకు తెలియదు, మీరు ప్రోగ్రామ్ చేశారా లేదా అని చెప్పేసి అని మీరు మాత్రమే చెప్పాలి. కానీ ఫస్ట్ మనం ఏం చేస్తున్నాం ఏం చేయకూడదు అన్నది మన మనసే మన జడ్జిమెంట్, మన మనస్సాక్షి చెప్పుద్ది. నేను నా మనస్సాక్షిని చంపుకొని ఏ రోజు పని చేయలేదు, ఎక్కడా పని చేయలేదు. నా గురించి ఎక్కువ బాలుకు తెలుసు. ధనమ్మ వచ్చేది కానీ ఆఫీస్కి అట్లా వచ్చేది అట్లా వెళ్ళిపోయేది, బాలుకు తెలుసు. నేను ఆఫీస్లో ఫలాని వ్యక్తి ఉన్నాడు అని అంటే ఈ పని అయిపోతుంది అని చెప్పేసి అని అనేవాళ్ళు.
ఇలంబర్తి సారు కలెక్టర్గా ఉన్నప్పుడు ఒక ఫైల్ పట్టుకొని వెళ్ళాల్సి వచ్చింది. ఫైల్ పట్టుకొని వెళ్ళాల్సి వచ్చినప్పుడు సారు చాలా సీరియస్గా ఉండు. సీరియస్గా ఉంటే అప్పుడు నేను అసిస్టెంట్ పిఆర్ఓగా పనిచేస్తున్నా. నేను సార్ వెహికల్ ఉంటే సార్ వెహికల్ పక్కన దాక్కున్నా. నేను దాక్కుంటే ఏపీఆర్ గారిని పిలువు అన్నాడు. పిలిచిన, ఈ ఫైల్ తీసుకురండి అన్నాడు. చేసుకొచ్చినాం. తర్వాత మా ఏడీ గారు వెంకటేశ్వర ప్రసాద్ గారు మా గురువు గారు ఉండే, ఆయన పక్కా జరిగి ఎటువంటి వాళ్ళు ఉంటే నువ్వు ఎందుకు పని చేయలేవు, పొద్దున ఎందుకు చేయలేనని చెప్పినావు అని చెప్పి నన్ను పిలిచి చెప్పిండు. అలాంటి మన్ననలు పొందిన కానీ ఎక్కడా కూడా వీడు ఎటువంటి వాడు అని చెప్పేసి అని అనలేదు. కాకపోతే ఉద్యోగ ధర్మంలో ఎవరినైనా ఇబ్బంది పెట్టచ్చు, అక్కడ పని కావాలని నేను చెప్పాల్సింది సమాధానం చెప్పాల్సింది ఎవరికీ లేదు, ఓన్లీ కలెక్టర్ గారికే చెప్పాలి. కలెక్టర్ గారికి చెప్పాలి అని అంటే నిబద్ధత ఉండాలి. మనం ఏది పడితే అక్కడ పోయి ఏదో ఒకటి చెప్పడానికి ఉండదు. ఒక ఐఏఎస్ ఆఫీసర్ దగ్గర పనిచేయటం అంటే మామూలు విషయం కాదు. అందులో మీడియాలో పని చేయటం అంటే ఇంకా మరి చాలా కత్తి మీద సాము లాంటిది. మీడియా అంటే మామూలు విషయం కాదు. మీకు లాస్ట్ ఇయర్ గోదావరి ఫ్లడ్ 72 అడుగులు వచ్చినప్పుడు 15 రోజుల పాటు నేను భద్రాచలంలో ఉన్నా. నైట్ 1 గంట పడుకొని మళ్ళీ తెల్లారుజామున 3 గంటలకు 2 గంటలు మాత్రం గంట గంటకి గోదావరి ఇంత పెరుగుతుంది, మీరు చూసే ఉంటారు, గోదావరి న్యూస్ వచ్చి ఉంటుంది, గోదావరి ఎంత వస్తుంది ఎంత వస్తుంది, ఊళ్ళు మునిగిపోతాయి, అది ఇది అని ధైర్యంగా ఉండండి అని అవన్నీ నేను రాసినటువంటి వార్తలే. ఈ ప్రజల్ని రక్షించడానికి అడ్మినిస్ట్రేషన్లో మా డిపార్ట్మెంట్ నాకు ఇచ్చినటువంటి దాన్ని చేయటం జరిగింది. గోదావరి కరకట్ట మీద ఉన్నప్పుడు కలెక్టర్ గారు, డిపిఆర్ గారు ఒక ప్రెస్ నోట్ రాయండి, బ్రిడ్జి మీద రాకపోకలు నిలిపేసాము, 144 సెక్షన్ ఉందని రాయండి అని చెప్పి జస్ట్ కార్లో ఉండి చెప్పి వెళ్ళిపోయారు సారు. నేను అక్కడ నుంచి మళ్ళీ అక్కడికి వెళ్ళడానికి ఒక 5 minutes పట్టింది. వెళ్ళిన తర్వాత వెంటనే సార్ దగ్గర పోయి, సార్ మీకు ప్రెస్ నోట్ పెట్టాను సార్ చూడండి అంటే ఆయన నాకు వెళ్ళి కిందకి మీద చూస్తాను, నేను చెప్పింది ఏంటి నువ్వు రాసావంటే అదే రాశాను సార్ చూడండి నన్ను అలా చెప్పాను. మొన్న ఎలక్షన్స్లో కూడా మీడియానే లోపలికి అలౌ చేయాలి, అక్కడ అలౌ చేసే పరిస్థితి లేదు. సిఆర్పిఎఫ్ వాళ్ళకినా వినీత్ సార్ ఎస్పీ గారు ఉన్నారు. తర్వాత సార్ బయటకు వచ్చారు, ఏంటిది అంటే ఇది పరిస్థితి అంటే మీరు డిపిఆర్ఓ గారికి వదిలేసేయండి, ఆయన చూసుకుంటారు, మీరు ఎవరు డిస్టర్బ్ చేయొద్దని అన్నారు. మళ్ళీ ఎంత అయిపోయిన తర్వాత సార్ పిలిచి మీరు చేయగలరు డిపిఆర్ఓ గారు, మీరు సమర్థులు అని చెప్పేసి అని ఎంతోమంది మన్ననలు పొందాను. నేను డిస్టిక్ ఆఫీసర్ అయిన తర్వాత ప్రతి సంవత్సరం ఉత్తమ జిల్లా అధికారిగా కలెక్టర్ గారు కానీ వివిఐపీస్ నుంచి కూడా ప్రశంసా పత్రాలు తీసుకున్నాను. ఆ తీసుకునే క్రమంలో ఒకసారి ఒక మేడం డిప్యూటీ CEO గారు నాగలక్ష్మి గారు ఉంటారు. 9 అవార్డులు ఉన్నాయంటే అందులో ఒకటి తీసేయాలి, ఆ ఒకటి డిపిఆర్ఓ గారికి ఉంటుంది, మిగతా 8 మనం పంచుకోవాలి అని చెప్పేసి అనేవాళ్ళు. నాకు ఇచ్చినటువంటి ప్రభుత్వం నాకు ఇచ్చినటువంటి విధులు, మా అమ్మ మా నాన్న నా మీద పెట్టుకున్నటువంటి నమ్మకం, వాళ్ళు చదివించినటువంటి చదువు నేను ఏ రోజు వమ్ము చేయలేదు.
మేము 10th క్లాస్లో ఉన్నప్పుడు నేను మా అన్నయ్య మీ ఇద్దరం క్లాస్మేట్స్. మా నాన్నగారు తీసుకెళ్ళి షరీఫ్ గారు అని ఒక గురువు గారు ఉంటారు. ఆ గురువు గారి దగ్గర నాకు చిన్నప్పటి నుంచి, నాకు జ్ఞాపకం వచ్చిన దగ్గర నుంచి మా కుటుంబంలో ఏం జరిగింది అన్నది మొత్తం గుర్తుంటుంది, నాకు గుర్తే ఉంది. నాకు వెళ్ళినప్పుడు ఆ సార్ దగ్గర ఒక నోటీస్ ఉంటుంది అనమాట. ఆయన దగ్గర వాంగ్మూలం, నేను కొట్టినప్పుడు కాళ్ళు ఇరిగినా, చేతులు ఇరిగినా, తలకాయ పగిలినా నాకు ఎలాంటి సంబంధం లేదు అని అంటే మా నాన్న ముందే సంతకం పెట్టి వచ్చిండు, అందరికంటే ముందే. నా గోల భరించలేక, అమ్మో వీడితో భరించలేమని చెప్పేసి అని పెట్టిన తర్వాత అయితే అప్పుడు మా అన్నయ్య బాగా చదివేవాడు. నాకుండేది ఒక ఆలోచన ఉండేది, మా ఐదుగురు అన్నదమ్ములు వాళ్ళు నలుగురు బాగా చదువుతారు, నేను అమ్మ నాన్న చూసుకోవాలి కాబట్టి మనకు చదువు లేదు ఏమి లేదు అని చెప్పేసి అని ఈత కొట్టడం, డబ్బులాట ఆడటం, గోళీలాట ఆడటం, ఇది మన డబ్బులాటలో నేను మంచి ఛాంపియన్ని. మామూలుగా ఆడను, అక్కడ వేస్తే 5 రూపాయల కాయంతో కొట్టేస్తే ఇప్పుడు కూడా అంత ఛాంపియన్ నేను. అలాంటి టైంలో మా నాన్న నా బాధ భరించలేక, మా నాన్న ఏంటంటే ఒకసారి పిలిస్తే పలకాలి, రెండోసారికి పిలవకపోతే మాత్రం ఇక అసలు మామూలుగా ఉండదు ఇక ఆ పరిస్థితి, చండశాసనుడు అయిపోతారు. అబ్బాయి ఈ గోల ఏంటారు అని ఆయన అనుకుని షరీఫ్ గారి దగ్గర పోయిన తర్వాత ఆయన ఒకరోజు చెప్పిండు, మీ నాన్న ఇట్లా సంతకం ఇట్లా చేసిండ్రా నిన్ను ఇట్లా అని చెప్పేసని. ఒకరోజు కొట్టిండు, బాగా కొట్టిండు. కొట్టిన తర్వాత బాధ అనిపించింది, మనం కూడా చదువుకోవాలి కదా, చదువుకుంటే సారు కొట్టాడు కదా అని చెప్పేసానని. ఆ రకంగా ఎంతోమంది నన్ను ఆశీర్వదించి ఇది చేయటం వల్ల నేను ఈ స్థాయికి వచ్చాను. ఇంటర్మీడియట్ నుంచి అప్పుడు మా మేనమామ గారు ఉండేవాళ్ళు. మా మేనమామ గారు హ్యాండిక్యాప్డ్. ఆయన పెళ్లి చేసుకోకుండా తన జీవితాన్ని కూడా మాకే దారపోశారు. ఆ క్రమంలో ఆయనకి రేషన్ షాప్ వచ్చింది. మా నాన్నగారు ఎంఆర్ఓ ఆఫీస్లో పనిచేయటం వల్ల ఎవరితోటో కొంచెం చెప్పి రేషన్ షాప్ వచ్చింది. సో అప్పుడు రేషన్ షాప్ అమ్ముతూ చదువుకోవాల్సిన పరిస్థితి. అయితే ఆ రోజు ఉదయము మాకు హై స్కూల్ ఉదయం ఉండేది, 10th class వరకు ఉదయం 1 గంట వరకు, 1 గంట నుంచి కాలేజ్ ఇంటర్మీడియట్ ఉండేది. ఒక 3 పీరియడ్ల వరకు ఉండి వచ్చేసి రేషన్ బియ్యం అమ్మటం, రేషన్ షాప్ అమ్మటం, ఆ తర్వాత మా కుటుంబానికి హితోధికంగా సహాయపడటం అలా జరిగింది. ఆ తర్వాత డిగ్రీకి వెళ్ళినా కానీ మళ్ళీ ఇంటర్మీడియట్ వరకే. నేను డిగ్రీ సెకండ్ ఇయర్లో ఉన్నప్పుడు పొలిటికల్ థాట్ నేను క్లాస్ ఫస్ట్ వచ్చిన. నేను క్లాస్ ఫస్ట్ వస్తే మా గురువుగారు విజయ్ కుమార్ గారు, మొత్తం ఒక 8 మందిమే పాస్ అయినాం. డిగ్రీ సెకండ్ ఇయర్లో 8 మంది పాస్ అయినాం, మొత్తం 167 అనుకుంటా పొలిటికల్ థాట్ పాస్ అయితే నన్ను లేపి అడిగిండు సారు. నాకు కూడా 67 వచ్చినాయి, మిగతా వాళ్ళందరూ 36, 40, 50 వచ్చినాయి. నువ్వు ఈ క్లాసేనా అని అడిగిండు. ఈ క్లాసే సార్ అన్న. మరి ఎప్పుడూ నువ్వు నాకు కనపడలేదు అండు. మాది చాలా పేద కుటుంబం సార్, నేను రెగ్యులర్గా ఉండేవాడిని కాదు, నేను ఇంటర్వల్ వరకే ఉండి వెళ్ళిపోయేవాడిని. మరి నీకు అటెండెన్స్ ఎట్లా అన్నాడు. దయచేసి కొద్దిగా సాయం చేయండి సార్ అని చెప్పేసి అని చెప్పి ఇదిగా ఉండేవాడిని. మీరందరూ యాక్చువల్గా నన్ను చాలా సౌమ్యుడు అది ఇది అని అనుకున్నారు, కానీ నాకు చాలా కోపం, చాలా అంటే చాలా కోపం. మా అమ్మ మా నాన్న కూడా నేను ఇంట్లో ఉంటే బడిలో టీచర్ ఉంటే పిల్లలు ఎట్లా ఉంటారు అట్లా ఉండేవాళ్ళు. వాళ్ళిద్దరే మాట్లాడుకున్నారు, పిల్లగాడు వస్తుండు నువ్వు మాట్లాడబోకు, కోపం ఉంటుంది, పొద్దాకు సుడిపడి వస్తారు, ఆ ఫోన్లు ఉంటాయి, అవి ఉంటాయి, అది ఇది అని చెప్పేసానని. మీరు నమ్మరు, ఎలక్షన్స్ టైంలో ఎలక్షన్స్ జరుగుతున్నాయంటే ఆ డిపిఆర్ఓకి ఒక కత్తి మీద సాము లాంటిది అనమాట. ఎట్లుంటుంది అంటే చెప్పలేము. అక్కడ ఏదో జరిగింది అని అంటే ఆ టీవీలో చూసి కలెక్టర్ గారికి చెప్పాలి, కలెక్టర్ గారు మళ్ళీ ఎలక్షన్ కమిషన్కి చెప్పాలి, మీడియా కవరేజ్ చూడాలి, టీవీలలో వచ్చే అడ్వర్టైజ్మెంట్స్ ఏదైనా ఉంటే పొలిటికల్ దానికి సంబంధించి దాన్ని రేటు ఫిక్స్ చేసి ఇవ్వాలి, పేపర్లలో వచ్చేది ఏమైనా అడ్వర్టైజ్మెంట్స్ ఉంటే ఫలాని అతనికి మీ ఓటు వేయండి అని చెప్పేసి ఉంటే దానికి ఒక రేటు ఫిక్స్ చేసి ఇవ్వాలి. అలా కాకుండా దానికి సంబంధించి పెయిడ్ న్యూస్ అని ఉంటాయి. పెయిడ్ న్యూస్ ఎలక్షన్ కమిషన్ చాలా సీరియస్గా తీసుకుంటుంది, చాలా అంటే చాలా సీరియస్గా తీసుకుంటుంది అనమాట. ఇంకా ఏమాత్రం మనం దాంట్లో ఏదన్నా సస్పెండ్ అయిపోతాం, దిగిపోయిన తర్వాత ఒక్క రూపాయి కూడా రాదు. పెయిడ్ న్యూస్ కానీ, తర్వాత మళ్ళీ పెయిడ్ న్యూస్ వచ్చిన తర్వాత వాళ్ళకి నోటీసులు పంపించడం కానీ, తర్వాత మళ్ళీ ఎమ్మెల్యేలకి ఈ ప్రచారానికి సంబంధించి పోస్టర్స్ ఉంటాయి, పోస్టర్స్కి అయ్యే ఖర్చు కానీ, సిటీ కేబుల్ వచ్చే యాడ్స్ కానీ, కొంతమంది లారీకి ఎల్ఈడి పెట్టేసి నాకే మీ ఓటు అని చెప్పేసి అని తిప్పుతూ ఉంటారు, దానికి కానీ వాళ్ళు ఒక మైక్లో ఒక వాయిస్ పెట్టి నాకే ఓటేయండి అని చెప్తారు. ఇన్ని రకాల విధులు ఒక్కడే చేయాలి. అది నేను ఒక్కడే చేసిన, సమర్థవంతంగా చేసిన. మా స్టాఫ్ కూడా ఉన్నారు, ఫణి మా వాళ్ళు కూడా ఉన్నారు, మా వాళ్ళకు కూడా తెలుసు. ఆ తర్వాత మా వాళ్ళు మా ఫణి వీళ్ళు ఒక ఇద్దరు పిల్లలు ఖమ్మం నుంచి మేము ఆ సార్ దగ్గరికి వెళ్ళిపోతాం, మేము ఎక్కడ ఉండం అని చెప్పేసి అని వాళ్ళు మా దగ్గరకు వచ్చారు. అదేంటి ఇల్లు పావు గంటలో పోయే ఇంటికి మీరు ఇంత దూరం వచ్చారు ఎందుకురా బాబు అంటే, సార్ అక్కడ మేము చేయలేం సార్, ఇందాక బాలు చెప్పిన పరిస్థితి. అంటే అధికారిక హోదాలో కూడా నేను కూడా చాలా అవమానాలు భరించిన, చాలా అంటే చాలా. కానీ ఎక్కడ కూడా తలగ్గలేదు, అసలు తల వగ్గటం అనేదే తెలియలేదు. ఎందుకంటే నేను ఒకళ్ళ మీద డిపెండ్ అయ్యేవాడిని కాదు, నా పని ఏ పని ఉంది ఆ పని నేను చేయాలి అన్నటువంటి ఒక సంకల్పంతో చేసి అంతమంది మన్ననలు పొందాల్సి వచ్చింది. ఖమ్మం కలెక్టర్ గారు ఎక్కడ కనిపించినా కానీ శ్రీనివాస్ బాగున్నావా అని చెప్పేసి అని అంటారు. అసలు సార్ని చూస్తేనే ఒక్కొక్కరికి భయం అవుతుంది. అంటే ఇంత గుర్తింపు ఇంత ఇది ఎందుకు వచ్చిందని అంటే కేవలం డిపార్ట్మెంట్లో పనిచేయటం వల్లే. ఒక మీడియా డిపార్ట్మెంట్ అంటే మామూలు విషయం కాదు. ఇప్పుడు మా తమ్ముడు వచ్చిండు శివ, పాల్వంచలో ఒక హోటల్ పెట్టిండు. హోటల్ పెట్టి నాతోటి ఒక వారం రోజులు ముందు నుంచి ఉండి ఆ హోటల్ నాతో ప్రారంభించిండు. ఎందుకు శివ అని అంటే, లేదు లేదు సార్ మీరు చెయ్యండి బాగుంటుంది అని చెప్పేసి అని ఆ మిత్రుడు నాతోటి అదే హోటల్ కూడా చేయించడం జరిగింది.
కూడా సార్ మీతో నేర్చుకోలేదు.
గృహ ప్రవేశం సార్ మీరే.
మరి నువ్వు ఉండలేదుగా ఇంట్లో. అయితే అక్కడి నుంచి ఇలా రకరకాల విధులు, ఎన్ని విధులు చెప్పినా ఏం చేసినా తూచా తప్పగా పాటించేవాడిని. ఎంఈ రెడ్డి గారు అని ఒక సారు వచ్చారు. సారు చాలా చండశాసనుడు అనమాట. ఇంకా ఆయన దగ్గర నలుగురు డిపిఆర్ఓలు చేయలేకపోయారు. ఒక డిపిఆర్ఓ అయితే ఉద్యోగానికి రిజైన్ చేశారు, ఒక డిపిఆర్ఓ లాంగ్ లీవ్లో వెళ్ళిపోయారు, ఇంకో డిపిఆర్ఓ వేస్తే నేను చేయలేనన్నారు. నా దగ్గరకు వచ్చి ఇక్కడికి వచ్చారు. ఇక్కడికి వచ్చినప్పుడు నేను మేడారం డ్యూటీలో ఉన్నా. ఎందుకైనా మంచిది అని చెప్పేసి అని సార్ది నంబర్ తీసుకొని సార్కి మెసేజ్ చేశా. సార్ నాకు ఇలా డ్యూటీ వేశారు, కొంచెం ఈరోజు తమరు వచ్చి జాయిన్ అవుతున్నారు, నాకు కొంచెం ఎగ్జామ్షన్ కావాలి సార్ అంటే కాల్ మీ అని మెసేజ్ చేశారు. సార్కి ఫోన్ చేసిన, సార్ ఇది సార్ నీకు డ్యూటీ ఎవరు వేశారంటే మా జేడీ గారు వేశారు సార్. నువ్వు చెప్పు మీ జేడీ గారికి పంపించమను, ఒకవేళ పంపకపోతే నాకు ఫోన్ ఇవ్వు నేను మాట్లాడుతున్నారు. మళ్ళీ ఇదే విషయం పోయి మా జేడీ గారికి సార్ కలెక్టర్ గారు రమ్మన్నాడు అని అంటే చాలా బ్యాలెన్స్ చేయాలన్నమాట. ఎంత బ్యాలెన్స్ చేయాలంటే అంత బ్యాలెన్స్ చేయాలి. ఆయన దగ్గర పోయి సార్ కలెక్టర్ గారు జాయిన్ అవుతున్నారు రమ్మన్నారు అని అంటే ఆయన పంపడు. లేదు సార్ ఇట్లా కలెక్టర్ గారు జాయిన్ అవుతున్నారు మళ్ళీ నేను వస్తాను, కలెక్టర్ గారు కనిపించి వస్తానంటే లేదు లేదు కుదరదన్నారు. సార్ ఎంవీ రెడ్డి గారి గురించి మీకు తెలియదే ఉంది, మీరు కూడా ఒక మాట చెప్పండి, అలా అయితే లేదంటే నేను ఇబ్బంది పడతా సార్ అంటే అప్పుడు ఆయన ఓకే అన్నాడు. సార్ రాగానే ఫస్ట్ ఫస్ట్ నన్ను అడిగిండు, డిపిఆర్ఓ ఏంటంటే వచ్చినా సార్ ఇదంతా నువ్వే ఆర్గనైజ్ చేయాలి శ్రీనివాస్, అందుకే నేను పిలిపించినాను. అటువంటి సారు నన్ను ఎంత మంచిగా చూసుకునేవాడు అంటే నేను ఒకరోజు బండి మీద వెళ్తుంటే వెంటనే తర్వాత పిలిపించిండు. అంటే డిపార్ట్మెంట్ మాకు కారు ఇవ్వలేదు, పిలిపించి వెంటనే డిపిఆర్ఓ శ్రీనివాస్కి వెహికల్ అరేంజ్ చేయండి అన్నాడు. వెహికల్ అరేంజ్ చేశారు. ఎటుపోయినా కానీ సార్తో పాటు తీసుకెళ్ళేవాళ్ళు. ఒకరోజు ఫోటోలు బాగా రాలేదు, ఏంటి ఫోటోలు రావట్లేదంటే సార్ డిపార్ట్మెంట్ కెమెరా ఇవ్వలేదని వెంటనే సాయంత్రం కల్లా కెమెరా ఇచ్చిండు. ఇచ్చిన తర్వాత సార్ 12 గంటలకు పోతాం అంటే ఒక అటు ఇటుగా కొంచెం లేటుగా పోతారు. పోయిన రోజు ఒకరోజు పిలిచి అడిగిండు నన్ను, మొలకలపల్లి పోయినాం, చాలామంది ఉన్నారు, ఒక 500-600 మంది ఉన్నారు, శ్రీనివాస్ ఇటు రా అన్నాడు. వెళ్ళా, అన్నం తిన్నావు అంటే తిన్నా సార్ అన్న. ఎప్పుడు తిన్నావు అన్నాడు. ఇంతకుముందే తిన్నా సార్ అన్న. తినలే కానీ బండిలో బిస్కెట్లు ఉన్నాయి తిను అని చెప్పేసాను. అంటే ఈ తర్వాత అడిగిండు, అసలు నీకు ఇంత ధైర్యం ఏంటి, నా దగ్గర చేయాలంటే భయపడ్డారు కదా అని అంటే నేను ఒకటే చెప్పాను సార్కి, మీరే నా ధైర్యం సార్ అన్న. అటువంటి వ్యక్తి మా అమ్మగారు జరిగిపోయినప్పుడు హైదరాబాద్ నుంచి మా ఊరు కల్లూరు వచ్చిండు. కల్లూరు వచ్చినప్పుడు నేను ఏ ఉద్యోగం చేస్తున్నానది మా కుటుంబ సభ్యులకే తెలుసు, మా అన్నదమ్ములకి, మా వాళ్ళకి, మా బంధుమిత్రులకి మాత్రం తెలుసు, మా ఊళ్ళో ఎవరికీ తెలియదు. నువ్వేం ఉద్యోగం చేస్తుంటే ఇది గవర్నమెంట్ ఉద్యోగం అని చెప్పిన కానీ నేను ఒక జిల్లా అధికారిని అది ఇదని ఎందుకు చెప్పలేదు. ఎందుకు చెప్పలేదంటే దాంట్లో నా స్వార్థం కూడా ఉంది. మావాడు జిల్లా అధికారి ఉన్నాడు, ఏదైనా ఆఫీసులో పని ఉంటే చెప్తే చేస్తానంటే చేయలేదనుకోండి వీడు అందరిని మర్చిపోయింది అంటారని నేను ఎప్పుడు నా డిజిగ్నేషన్ కూడా చెప్పలే. చాలామంది ఫోన్ చేస్తే నేను పలానా సార్ని మాట్లాడుతున్నాను, నేను పలానా ఆఫీసర్ని మాట్లాడుతున్నాను అంటారు. నేను ఎవరికైనా ఫోన్ చేస్తే నేను శ్రీనివాస్ని మాట్లాడుతున్నానని చెప్తా. వాళ్ళు గుర్తించినప్పుడు మాత్రమే నా డిజిగ్నేషన్ చెప్పుకునేది. నా అంటే నాకు ఎలా ఉండేది అంటే, మనం చేసే వృత్తి వల్ల మనకు పేరు రావాలి కానీ మనకున్న డిజిగ్నేషన్ బట్టి కాదు అని ఒక ఫెన్సింగ్ వేసుకొని ఆ ఫెన్సింగ్లోనే జీవించడం జరిగింది. నూతనంగా జిల్లాలు ఏర్పాటైన తర్వాత నన్ను సూర్యాపేట వేయడం జరిగింది. సూర్యాపేట వెళ్ళినప్పుడు సురేంద్ర మోహన్ సారు కలెక్టర్గా ఉన్నారు. నన్ను సారుకు చూసి విష్ చేసిన చేయగానే దగ్గర వెంటనే వచ్చి భుజమే చేసి, ఏం శ్రీనివాస్ మొత్తం మన టీమే వస్తున్నారు అన్నారు. నిన్న భూపాలపల్లి పోయినప్పుడు కూడా భవేష్ మిశ్రా సార్ ఉన్నారు, సారు గ్రీవెన్స్లో ఉన్నారు. సార్ని విష్ చేసి మేలకొండ పక్కకు వెళ్తా ఉంటే సార్ మందలిచ్చిండు, శ్రీనివాస్ బాగున్నామని. ఇక్కడ నన్ను పిలిచే వాళ్ళు ఎవరున్నారా అనుకున్నా. తీరా చూస్తే సీసీ గారు వచ్చి, సార్ సార్ మిమ్మల్ని పిలుస్తున్నారు సార్ అన్నారు. అలా మా అమ్మ నాన్న పెట్టినటువంటి భిక్ష వల్ల, అంబేద్కర్ మహనీయుడు పెట్టినటువంటి ఆ భిక్ష వల్ల ఇప్పటివరకు అయితే మంచి చేసుకుంటూ వచ్చాను. ఈరోజు ఉద్యోగ విధుల్లో మాత్రం ఎక్కడా తప్పు చేయలేదు. ఒకవేళ ఇన్ కేస్ ఆఫ్ ఏదైనా తప్పు జరిగినా కానీ నిర్భయంగా పోయి, సార్ ఇది పొరపాటు నా వల్ల జరిగింది, నన్ను క్షమించండి, ఒకవేళ మీకు నచ్చకపోతే పంపించండి అని చెప్పిన కానీ నేను ఎక్కడ అబద్ధం చెప్పి ఆ అబద్ధాన్ని నిజం చేయడానికి ఇంకా 99 అబద్ధాలు ఎక్కడ ఆడలేదు. ఒక అబద్ధం చెప్తే ఆ అబద్ధాన్ని బతికేయటం కోసం ఇంకా అబద్ధాలు ఆడుతూ ఉండాలి. అదే ఒక నిజం చెప్పి సారీ అని ఒప్పుకుంటే ఇంకా అంతకు మించినటువంటి పశ్చాత్తాపం లేదు. కాబట్టి ఈ ఉద్యోగ క్రమంలో నేను ఎవరినైనా ఉద్యోగ పరంగానే కానీ వ్యక్తిగతంగా నేను ఎవరిని ఇబ్బంది పెట్టలేదు. ఉద్యోగ క్రమంలో ఎప్పుడైనా ఎవరినైనా ఇబ్బంది పెట్టుంటే అటు మీడియా మిత్రులు కానీ, ఇటు జిల్లా అధికారులు కానీ, ఇటు మా కళాకారులు కానీ, ఇటు మా కుటుంబ సభ్యులు కానీ అందరూ మన్నించాలని కోరుతా ఉన్నాను. ఎందుకంటే నిజంగా నేను సారీ చెప్పాల్సి వస్తే మా కుటుంబ సభ్యులకి చెప్పాలి. ఎందుకంటే ఇంట్లో ఏ ఫంక్షన్ ఉన్నా వెళ్ళేవాడిని కాదు. మా కుటుంబ సభ్యులందరిలో దాదాపు మా ఫ్యామిలీస్ ఒక 50 మంది 60 మంది దాకా ఉంటారు మా వాళ్ళంతా. ఇటు మా అమ్మకి వెళ్ళి నుంచి కానీ అటు మా నాన్నకి వెళ్ళి నుంచి కానీ అన్నకి ఎప్పుడు కుదిరిద్ది అని తెలుసుకునే వాళ్ళు ఫంక్షన్కి డేట్ పెట్టుకునేవాళ్ళు. కుదిరితే పోయేవాడిని, లేకపోతే పోకపోయేవాడిని కాదు. మా తమ్ముడు వెళ్ళాడు, ప్రసాద్ వెళ్ళేవాడు, అన్న కుదరలేదని చెప్పేసి అని వాడే చెప్పేవాడు. ఆ విధంగా ఎన్నో ప్రోగ్రామ్స్ మిస్ అయినా, ఎన్నో కార్యక్రమాలు మిస్ అయినా వాటన్నిటి ఇదే ఈరోజు నాకు లభించినటువంటి ఈ చిరు సత్కారం అని చెప్పేసి అని నేను అనుకుంటా ఉన్నాను. మీరు ఇంత ఆదరాభిమానాన్ని చూపి ఇంత ప్రేమను పంచినందుకు మీ అందరికీ మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలియజేస్తూ, ఏదైనా క్రమంలో ఎవరినైనా ఇబ్బంది పెట్టినట్లయితే మన్నించాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. Thank you so much. Thank you.